శ్రీ ఆస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈ చైత్రమాసమయందు సంపూర్ణ గురువారం దినం శుభకరమైన రోజు. అలాగే విధియ తిథి ఈరోజు సంపూర్ణంగా ఉంటుంది. నక్షత్రం విశాఖ నక్షత్రం. చంద్రుడు తులారాశిలో స్థిరమై ఉండడం ఈరోజు స్థిరతత్వం కలిగిన చివరి గజకేసరి యోగం ఈ రోజుతో పూర్తి అయిపోతుంది. తరువాత సంపూర్ణంగా చంద్రుడు ద్వితీయ రాశికి వెళ్ళిపోతారు. ఆయన గురుచూపు అనేది మనకు ఉండదు. ఇక్కడ తల్లిగారు తండ్రి గారు వాళ్ళ సలహాలు వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళడానికి ఎక్కువ సమయం ఉండదు. అందువల్ల వాళ్ళతో మీరు చాలా చక్కటి ప్రయాణం చేయగలిగితే వాళ్ళ అనుభవాలతో మీ జీవితం సంపూర్ణ విజయ శిఖరం కలిగించే స్థాయిలోకి కష్టాలు సుఖాలు లేకుండా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితాన్ని నడిపించేదానికి పెద్దవాళ్ళ సహకారం ఖచ్చితంగా ఉండాలి. అలాగే తల్లిదండ్రులని యొక్క మర్యాదపూర్వకంగా ఎవరు ఎక్కువ సమయం బాగా చూసుకుంటారో వాళ్లకు తల్లిదండ్రుల ఆశీర్వాదం తులారాశి ద్వారా రావడం పూర్వజన్మ పుణ్య ఫలం అని ఇది కూడా ఉంటుంది. ఎందుకు ఇలాంటి విషయాలు మీరు సంపూర్ణంగా మనం చెప్పగలుగుతున్నామంటే, సూర్య భగవానుడు చంద్రుడు పైన వీక్షణం పడి గురువుతో కలిసిన తర్వాత గురువు చంద్రుడు చూడబడినప్పుడు గజకేసరి యోగం. అలాగే సూర్యుడు ఉచ్చస్థానంలో ఉంటాడు మేషరాశిలో. ఆయన తండ్రి కారకుడు, పితృకారకుడు అనేటప్పుడు చాలా బలంగా ఉండడం. అలాగే తులారాశికి లాభాధిపతి ఏకదశమాధిపతి యొక్క లాభస్థానంలో స్థానాధిపతి గురువుతో కలియడం వల్ల అన్ని విషయాల్లో మంచి శుభ ఫలితంని ఎదురు చూడొచ్చు. అలాగే ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో మీరు దక్షిణామూర్తికి దైవ దర్శనం ఇప్పటి నుంచి ప్రారంభించుకోండి. రాబోయే 9 వారాలు ఖచ్చితంగా మీరు పాటించాల్సి వస్తుంది. గురు అష్టమంలోకి 1వ తారీఖు వెళ్ళడం, అలాగే మనకు అష్టమంలోకి గురువు వెళ్తే 3వ స్థానం 6వ స్థానాధిపతి పగస్థానంలో ఉండడం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, ఆర్థిక సంక్షోభం, దాన్ని అనేక విషయాల్లో మనం మంచి జరగడానికి అవకాశం ఉన్నది. అందువల్ల మనం ప్రత్యేకించి గురువుని ఈ గురువారం నుంచే దక్షిణామూర్తిని దైవ దర్శనం ద్వారా చాలా దేవుణ్ణి కోరుకోవడం మనకు అనుకూలంగా ఉండేలాగా విద్య, ఉద్యోగం, వ్యాపారం అనుకూలంగా ఇవ్వాలని ప్రత్యేకించి అడగడం తులారాశి వారికి వర వరం కలిగిన రోజుగా ఈరోజు మీరు తీసుకుంటే రాబోయే సంవత్సరమంతా అష్టమంలో గురువు ఉన్న ఎటువంటి ఇబ్బందులు లేకుండా, మానసిక ఒత్తిళ్ళు లేకుండా మీరు జీవితకాలం సంతోషకరంగా ప్రయాణం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. ఈరోజు ఒక ప్రత్యేకించి ఒక శుభగ్రహాధిపతి కుజగ్రహాధిపతి 6వ స్థానం మీనరాశిలోకి వెళ్ళారు. చాలా ఇబ్బందులు లేకుండా మనసుకు మనోబలాన్ని ఇచ్చే స్థానంలో శని గ్రహాధిపతి ఉండడమే చాలా ఇబ్బందికరం. తర్వాత కుజగ్రహాన్ని మనం 45 రోజులు పూర్తిగా ఉండడం, దానివల్ల చాలామందికి తులారాశి వారికి అనేక అనర్థాలు, అనేక కష్టాలు, ఎదురు చూడని సంఘటనలో ఇరుక్కోవడం, ఇబ్బందులు పడడం, బంధుమిత్రుల విరోధం, అలాగా ఆస్తి గొడవలు, ఇదన్నీ ఆయన ప్రతిమనే పూర్తిగా. ఆయన ఇప్పుడు 6వ స్థానంలో చేరాడు ఈ రోజుటికి. అక్కడ 6వ స్థానంలో కుజుడు, రాహువు, బుధుడు, శుక్రుడు 6వ స్థానంలో చేరినందువల్ల ఇంకా మనకు శత్రువులు తక్కువగా ఉండరు. వాళ్ళతో మనం చాలా అత్యంత జాగ్రత్తగా ఉండాలి, విమర్శనలను ఎదుర్కోవాలి. స్త్రీల ద్వారా ఇబ్బందికరమైన కొన్ని సంఘటనలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆరోగ్య విషయాన్ని అత్యంత జాగ్రత్తగా మీరు చూసుకోవడం చాలా జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించాలి. ఎలాంటి వ్యాధులు ఆరోగ్యపరమైన విషయాలంటే పూర్తిగా మనం పాదాలు అంటే సంపూర్ణంగా నడక విషయాల్లో జాగ్రత్తగా నడియాలి. వాహనాల్లో పోయేటప్పుడు ప్రశాంతంగా వెళ్ళాలి. అలాగే కీళ్ళు నొప్పులు అనేది ప్రత్యేకించి తలకు సంబంధించిన వ్యాధులు అధికంగా రావడానికి, నరాలకు సంబంధించిన వ్యాధులు అధికం అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఈరోజు మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని లేదా లక్ష్మీ నరసింహస్వామిని కొలియడం వల్ల మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి చాలా సంతోషకరమైన స్థానంలో గ్రహాలు ఉండడం వల్ల ఈరోజు ప్రశాంత వాతావరణం ఉంటుంది. ఎన్నో రోజులు మీ యొక్క జాబ్ పరమైన నడవడికని గమనించిన మీ పై అధికారులు మీకు చాలా కొద్దిగా సలహాలు, అలాగే కొన్ని ఇబ్బందికరమైన మాటలు కూడా మాట్లాడేదానికి అవకాశాలు కూడా ఉంటాయి. ఎందువల్ల అంటే 6వ స్థానంలో కుజగ్రహం కలిశాడు. అందువల్ల మర్మంలో ఉన్న శత్రువులు మనకు ఇబ్బంది కలిగిస్తారు. భాష రాని వ్యక్తుల ద్వారా ఇబ్బందులు పడతారు. అంటే మనకు సంబంధించిన భాష కాకుండా ఇతర భాషల్లో మాట్లాడే వాళ్ళు కూడా పై అధికారులు మనల్ని ఒక రకమైన భావంతో ఇబ్బందులు కలిగిస్తారు. కానీ భయపడాల్సిన అవసరం లేదు.
మీ యొక్క నైపుణ్యమైన పరిపూర్ణంగా ఉండే మీ యొక్క నీతి నిజాయితీ ఎప్పుడు మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని మందికి కొన్ని గ్రహాల ద్వారానే కొంచెం సమస్యలు ఉంటాయి. ఈరోజు IT రంగం ప్రశాంత వాతావరణం, కానీ ఇతరుల దగ్గర మాట్లాడేటప్పుడు కానీ మీ కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు కానీ చాలా ప్రశాంతంగా ఉండడానికి ఎక్కువ సమయం కేటాయించండి. వీలైనంత వరకు మీ యొక్క సమయాన్ని దైవ ఆరాధన స్థానాలకి వెళ్ళి ప్రశాంత వాతావరణంలో ఉండడానికి ప్రయత్నించండి. ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి శుభకరమైనది. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయశిఖరం కలుగుతుంది. రాబోయే కాలంలో చాలా చిటపటలు అనేది ప్రారంభమవుతుంది. అత్యంత జాగ్రత్తగా ఉద్యోగరీతిగా కష్టరీతమైన పనుల్లో విజయం గడించాలి. శ్రమతో కూడిన పనులు అత్యధిక భారం ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు నుంచి మనం సంపూర్ణంగా కష్టాన్ని ఎదుర్కొనే సమయం ఆసన్నమైంది. అలాగే విద్యార్థులకి ప్రత్యేకించి విద్యలో అత్యంత శుభకర స్థానంలో గ్రహాలు బలంగా ఉండడం వల్ల మీరు ఎంచుకున్న విద్యలో మీకు విజయ అవకాశాలు నిండు కలిగిన రోజు. అలాగే మీరు విద్యా విషయాల్లో విదేశీయంలోకి వెళ్ళాలని ప్రయత్నం చేసే వారికి కూడా శుభ వార్తలు వస్తాయి. బ్యాంక్ అధికారులు మీకు సహకారం అందిస్తారు. తల్లిదండ్రులు సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళొచ్చు. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈరోజు శుభకరమైనది. వాళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయ శిఖరం కలుగుతుంది. కుటుంబ కలహాలు రాకుండా అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఇరుగు పొరుగు వాళ్ళతో మీ యొక్క కుటుంబ సమస్యలని వాళ్ళకు వివరించకుండా అత్యంత జాగ్రత్తగా మనసులో దాచుకోవడం వల్ల కూడా చాలా వరకు మెరుగైన ఫలితం ఉంటుంది. రాబోయే కాలంలో మీ ఇంటికి వచ్చి మీకి సంపూర్ణంగా మీ విందు వినోదం చేపించుకొని మిమ్మల్ని విమర్శించడానికి రెడీగా ఉంటారు. అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా మీకు స్త్రీలకు ప్రత్యేకించి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామి, దక్షిణామూర్తికి దైవ దర్శనం చేసుకోండి.
శ్రీ ఆస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.